హలో అండి అందరికీ, welcome back to our channel. Nenu mee swethamanohar. ఈ రోజు అయితే vizagలో చూడవలసిన most beautiful and enjoyment place ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా rishikonda beach. ఆర్కే బీచ్కో వెళ్ళాం కానీ మేము అక్కడ ఎంజాయ్ చేయడానికి కానీ అంటే లోపలికి దిగడానికి కానీ ఎక్కువ ఉండే, ఎందుకంటే అలలు చాలా ఎక్కువ వస్తాయి, పిల్లలతో చాలా కష్టం అనేసి మేము rishikonda beachలో అయితే ఫుల్గా అయితే ఎంజాయ్ చేసామన్నమాట. ఈ వీడియో మొత్తం కూడా rishikonda beachలోనే ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఫోటో షూట్ చేసుకోవడానికి కానీ అండ్ వెడ్డింగ్ షూట్స్ కానీ బర్త్డే షూట్స్ కానీ ఇలాంటివి ఏమైనా చేసుకోవచ్చు అన్నమాట. And most of the movie clips కొన్ని ఉంటాయి కదా, అవన్నీ కూడా ఎక్కువ శాతం షూట్ చేశారు ఇక్కడ, చాలా కనిపిస్తాయి మనకి. నేను ఇది చూసాక వెళ్ళి కొన్ని మూవీస్ చూస్తూ ఉంటే అరే ఇక్కడ మనం ఉన్నాం కదా, ఇక్కడ ఇది చేసాం కదా అనేసి అన్నీ కూడా గుర్తొస్తున్నమాట. చాలా వరకు మూవీస్ అయితే ఇక్కడనే షూట్ చేస్తారు. ఎస్పెషల్గా dubbed movies ఉంటాయి కదా, అంటే చెన్నైకి సంబంధించిన కొన్ని మూవీస్ ఉంటాయి కదా, అలాంటి మూవీస్ అయితే మోస్ట్లీ ఇక్కడనే చేస్తారు. ఎందుకంటే మనకి సముద్రం ఉంటుంది కాబట్టి, చెన్నైలో ఎక్కువ శాతం సముద్రం సైడ్ చేస్తారు కాబట్టి అలాంటి మూవీస్ అన్నీ కూడా మనకి vizagలోనే చేస్తారన్నమాట. సో చూస్తుంటే మీకు కొన్ని మూవీస్ గుర్తొస్తూనే ఉంటాయి, ఇక్కడ ఇది జరిగింది అనేసి. మాకు కూడా చాలా వరకు గుర్తొచ్చాయన్నమాట. కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను, స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. మా పిల్లలు మధ్య మధ్యలో కన్వర్జేషన్స్ ఇస్తూ ఉంటారు, అది కూడా చూడండి, చాలా ఎంజాయ్గా అనిపిస్తుంది. చూద్దాం. అలాగే సముద్రం సౌండ్ కూడా ఎంత స్పష్టంగా క్లియర్గా వినిపిస్తుంది అంటే చాలా బాగా అనిపించింది నాకైతే. మనం ఇక్కడ తడిసి ఎంజాయ్ చేశాక ఆఫ్టర్ మనకి డ్రెస్సింగ్ అయితే అవైలబుల్ ఉంటుంది ఇక్కడ, అంటే డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అవైలబుల్లో ఉంది. మనమైతే కొంచెం పే చేసేసి మనమైతే డ్రెస్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. మేమైతే ఫస్ట్ ఎక్కువ శాతం ఫొటోస్ ఎక్కడ దిగుతారో అక్కడికైతే వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడికే చూడండి ఒకసారి. ఇక్కడ టికెటా?
గా బండ మీద నిలబడి ఫోటోలు తీయండి.
అవి జారుతాయి గా బండ్ల మీద నిల్చుంటే. గీ బండలు మీద అంటున్నా, ఆహా గిటు బండ మీద అంటే జారుతాయి అవి అంటున్నా.
ఇక్కడ మా పిల్లల కన్వర్జేషన్ ఒకటి ఉంటుంది, వినండి ఒకసారి. మేము వచ్చే వరకు లోపలికి వెళ్ళొద్దు అని చెప్పినందుకు వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్స్ అనమాట, బయటికి ఎలా చెప్పేస్తున్నారు ఒకసారి వినండి.
సీజన్ ఎట్లా అనిపిస్తుంది? తొక్కలు అనిపిస్తుంది. మంచిగా అనిపిస్తుంది. మంచిగా అనిపిస్తుందా? అక్కనే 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 మంచిగా అనిపిస్తుందా? ఈ నీళ్ళేంద్ర ఇంత ఘోరంగా ఉన్నాయి. సముద్రం సముద్రం నీళ్ళు అంటే కొంచెం మంచిగా.
ఏయ్ అక్కడికో ఆ తాళ్ళు పట్టుకోవాలి, తాళ్ళు పట్టుకోవాలి. తాళ్ళు దాటి పోకూరి, ఆ దాటి పోకూరి, అద్దు రిస్క్ ఎందుకు? అవును తేవనా?
ఎవరికైనా సరే beach కి వెళ్ళినప్పుడు కొన్ని డిఫరెంట్గా ఫొటోస్ దిగాలనిపిస్తుంది. సో మేము కూడా అలా కొన్ని డిఫరెంట్గా అయితే ట్రై చేసాము. కొన్ని కొన్ని బాగానే వచ్చాయిలేండి.
బావ లేవడతావా? రే దా ఇటా. వీడియో కూడా వచ్చింది. చిన్న మన అవుతాను.
అంతా అయిపోయాక ఇక్కడైతే మేము కాఫీ తాగాము. కాఫీ టేస్ట్ అయితే చాలా బాగుంది. అంటే మేము చల్లగా ఉన్న దగ్గర నుంచి వచ్చి కొంచెం వేడిగా తాగితే బాగుంటుంది అనేసి కాఫీ అయితే ట్రై చేసామన్నమాట. మనకి అరకులో నార్మల్గా ఒరిజినల్గానే దొరుకుతుంది ఆ కాఫీ పౌడర్ అనేసి తాగాం, బాగానే ఉంది.
ఓవరాల్గా rishikonda బీచ్కి సంబంధించిన వీడియో ఇదే అన్నమాట. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.